హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి కొత్త పెన్షన్ డబ్బులు రేపు ఈ జిల్లాలలో పంపిణీ చేస్తూ దీపావళి కానుకను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం revanth reddy గారు. ఇక ఎట్టకేలకు ఎవరైతే ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం కానీ తెలంగాణలో మహాలక్ష్మి pathakam కింద ఇరవై ఐదు వందల రూపాయల కోసం ఇంట్లలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటింట ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలనైతే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక ఇటు మహాలక్ష్మి pathakam కింద మీ ఇంట్లో ఎవరైనా మహిళలు ఉంటే పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు వారికి ఇరవై ఐదు వందల రూపాయల నిధులు ఏడాదికి వచ్చేసి ప్రతి నెల ఇరవై ఐదు వందలు అయితే ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులు జమ కావాలంటే ఎటువంటి అప్డేట్స్ అనేది చేయించుకోవాలి, ఈ మహాలక్ష్మి pathakam డబ్బులు ఎప్పటి నుంచి రిలీజ్ చేయనున్నారు తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ పెన్షన్లో జ జమ చేయనున్నారు, రేపు ఎటువంటి జిల్లాలలో ఎటువంటి వారికి పెన్షన్ డబ్బులను పంపిణీ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగానే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం గత రెండు సంవత్సరాల నుంచి వివిధ రకమైన కేటగిరీకి సంబంధించినటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి, ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక తెలంగాణలో మొదటిగా కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. రెండోది వచ్చేసి మహాలక్ష్మి pathakam కింద ఇరవై ఐదు వందల రూపాయలు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక ఈ నెల చివరి ఆఖరు నుంచి పంపిణీ చేయబోతున్నటువంటి అక్టోబర్ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అవి కొత్త పెన్షన్ డబ్బుల పాత పెన్షన్ డబ్బులు అని కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, వీలైనంత మందికి తప్పకుండానైతే వీడియోని షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ఆన్లో అయితే ఉంచుకోండి. ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి ప్రతి నెల నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను సీఎం revanth reddy గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మనకైతే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని.
ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి ఇన్ని రోజులు అయినప్పటికీ కూడా ఈ కొత్త పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయలేదని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ప్రభుత్వం పైన మనకి ఆగ్రహం అయితే వ్యక్తం చేయనున్నారు, చేస్తున్నారు. ఇక దీనిపైనే తాజాగా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో మాట్లాడుతూ సీఎం revanth reddy గారు, అదేవిధంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ తెలంగాణలో ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఈ ఎన్నికలు అనేది ఒకసారి ముగిసిన తర్వాత మనకి మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు దాదాపు నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని ఇక్కడ భారీగానైతే అప్డేట్స్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి తెలంగాణలో ఎట్టి విధంగానే ఈ నెలలో కూడా సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు మనకి పాత పెన్షన్ డబ్బులు రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయల పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ నెలలో ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో మళ్ళీ ఈ నెలలో నిరాశనైతే వ్యక్తపరచనున్నారు. ఇక ఇది ఇలా ఉండగా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు కూడా మీరైతే దరఖాస్తు చేసుకున్నట్లయితే ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పుడైతే విడుదల చేయనున్నారో అప్పుడు మహాలక్ష్మి డబ్బులు ఏదైతే కొత్త పెన్షన్ డబ్బులు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ రెండు కొత్త పథకాల కోసం డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు తప్పకుండా ఎన్పిసిఐ లింకును కేవైసీ అప్డేట్స్ని చేయించుకొని రెడీగానైతే ఉండండి. సో ఎవరైతే అప్డేట్స్ని చేసుకొని ఉంటారో వారికి మాత్రమే ముందుగా ఈ రెండు కొత్త పథకాలలో డబ్బులను అయితే జమ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.